హలో నమస్తే అండి, dream house అసోసియేట్స్కి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో అండి ఓల్డ్ గుంటూరులో అండి ఒక మంచి house అయితే చూడబోతున్నామండి. సో ఇది చాలా చాలా మంచి ప్రైస్కి అయితే వస్తుందండి, చాలా తక్కువ ప్రైస్కి కూడా వస్తుంది. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. ఈ ప్రాపర్టీకి సంబంధించిన అన్ని వివరాలు కూడా ఈ వీడియో చెప్తాను. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేసేయండి. ఇంక లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదామండి. చూడొచ్చండి, ఇది ఒక జీ ప్లస్ వన్ house అండి. మనకి bank ఆక్షన్లో అయితే సేల్కి వచ్చిందండి. ఇది చాలా చాలా రీజనబుల్ ప్రైస్లో వస్తుంది. లొకేషన్ వచ్చేసండి ఇది Ali Nagar అండి, ఫస్ట్ లైన్ ఓల్డ్ గుంటూరులో వస్తుందండి. మీరు లొకేషన్ చూడొచ్చు అండి. చుట్టుపక్కల కూడా రెసిడెన్షియల్ ఏరియా అండి, హౌసెస్ ఇవన్నీ కూడా ఉన్నాయి, అక్కడ చూడొచ్చు. ఇప్పుడు మనం చూసేదండి house ఉంది, అదేనండి. ఇది సెవెంటీ వన్ స్క్వేర్ యార్డ్స్లో వస్తుందండి, డెబ్బై ఒక్క గజాలండి house అది. East facing ఉంటుంది, మీకు చూపిస్తున్నాం కానీ అదేనండి house అయితే. ఇది మనకి bank auction అయితే వస్తుందండి. Last date వచ్చేసి ఫిబ్రవరి ఇరవయో తారీఖు Last date అండి bank ఆక్షన్లో. సో ఈ రెండు కూడా అండి చాలా చాలా రీజనబుల్ ప్రైస్లో వస్తున్నాయి, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇదంతా కూడా రెసిడెన్షియల్ ఏరియా అండి. ఇది హౌస్కి దారి అండి, ఇటు సైడ్ నుంచి పక్క నుంచి ఉంటుంది దారి. ఇంకా దీని ప్రైస్ విషయానికి వస్తేనండి ముప్పై ఆరు లక్షలు అండి, థర్టీ సిక్స్ ల్యాక్స్ అండి ఇవన్నీ. సో మీకు ఎవరికైనా ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు పొందాలనుకుంటే మా dream house associate YouTube channel subscribe చేసుకోండి. Thank you.